హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Eastmanjasmin creations three two one. అయితే మా ఇంటి దగ్గర ఒక చిన్న వీధి కుక్క పిల్ల ఉండేదండి. అది ఈ మధ్యనే కొన్ని చిన్న చిన్న పిల్లల్ని అయితే పెట్టింది. అది చూసారా, తల్లి అనేది మనుషులకు మాత్రమే కాదు అన్ని జంతువులకు కూడా వర్తిస్తుంది. ఇక్కడైతే దాని పిల్లనైతే తీసుకొని వచ్చింటే అది ఏకంగా ఇంట్లోకే వచ్చింది చూసారా. అంటే అదేం కరసదు, అట్లేం చేయదులేండి. దాని పిల్లని ఏమైనా చేస్తారో ఏమో అని చెప్పేసి ఏకంగా పిల్లతో సహా ఇంట్లోకి వచ్చింది. ఎంతసేపటి నుంచి అంటే అస్సలు దాన్ని చూసి దాని పిల్ల తిక్కే కళ్ళన్నీ దాని తిక్కే చూస్తూ ఉంది, ఏం చేస్తారు నా పిల్లని అని చెప్పేసి అని. చూసారా, దాని ప్లేస్లో ఆ సందులో అయితే అది పిల్లల్ని పెట్టింది. ఆ సందులో వదిలే వరకు అక్కడి నుంచి అస్సలు కొంచెం కూడా కదలలేదు. అదే అంటారు కదా తల్లి ప్రేమ అనేసి. తల్లి ప్రేమ చాలా స్వచ్ఛమైందండి నిజంగా. అది జంతువులకు కానీ ఇంకా వే ఏ దానికైనా. ఇప్పుడు ఇప్పుడు అన్నీ ఏం లేదులేండి, ఇప్పుడుండే జనరేషన్లో అన్నీ కల్తీ ప్రేమలు, అన్నీ కల్తీ కల్తీగానే ఉన్నాయి. ఒకప్పుడు అలా ప్రేమలు ఉండేవి. ఇప్పుడు ట్రూ ట్రూ లవ్ వచ్చేసి ఓన్లీ అనిమల్స్లోనే కనిపిస్తుంది. అవునంటారా కాదంటారా? కలర్స్ అయితే ఫుడ్ కలర్స్ అన్నమాట. ఇదైతే ఒకటి తీసుకోవాలి ఫుడ్ కలరు వంట చేసుకోనికి. ఇదైతే మా మా అల్లుడైతే ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ అయితే ఏదో చేశానని మైదా పిండి చూసారా, మైదా పిండి చాలా కార్న్ఫ్లవర్ అంటే మైదా పిండిని కదా, మైదా పిండి జొన్న పిండి, కార్న్ఫ్లోర్ అంటే జొన్న పిండి చూసారా ఎట్లా అతుక్కపోతుంది, ఫుల్ గమ్ము, ఎంత గట్టిగా స్టక్ అయిపోయిందంటే అది అలా ఉంటుంది మరి. ఇట్లయితే ఇక్కడైతే చిన్న పిల్లలు తెచ్చారు మా పిల్లలైతే. అదే మా మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ పిల్లలు అనమాట. చాలా వీడియోస్లో చూస్తూ ఉంటారు పిల్లల్ని. పిల్లి అంటే చాలా ఇష్టం ఆ పాపకి, చాలా బాగుంటుంది. ఎక్కువ పిల్లులతో కుక్కలతోనే ఉంటుంది ఎప్పుడు. అనిమల్స్ అంటే చిన్నపిల్లలకు ఇష్టం తెలిసిందే కదా. ఎక్కడైతే ఇంకొక ఎక్స్పీరియన్స్ అంతా చూసారు ఎట్లా గలీజ్ గలీజ్ చేసి పెట్టారు. ఇదంతా కడిగేసరికి ఇంకా నా పని అయిపోతుంది. ఇంకా నైట్ వచ్చేసి చికెన్ లాంటి చికెన్ అంటే చికెన్ వెళ్ళండి, మళ్ళీ చికెన్ లాంటిది మళ్ళీ వేరేది ఏదో అనుకునేసారు. నైట్ అయితే ఇలా చికెన్ తెచ్చుకొని, ఇది ఆల్రెడీ అంటే జస్ట్ ప్రస్తుతానికి ఇంట్లో ఐటమ్స్ అయితే ఏం లేదు, ఇదేదో ఇది ఒకటి ఉంది సాసు, అప్పుడు ఎప్పుడో తెచ్చింది, ఇప్పటికి ఇంకా యూజ్ అవుతుంది. జస్ట్ ఈ సమో టమాటో సాస్తో చికెన్ అయితే కంప్లీట్ చేసేసాను.
నేనైతే తిననులేండి, నేను ప్యూర్ వెజిటేరియన్. నాకు చికెన్ అంటే అస్సలు ఇష్టం లేదు, ఎందుకో తెలియదు. నాన్ వెజ్ అస్సలు తినను. చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ అంటే అసలు పడదు. ఒకసారి అయితే తిని చాలా వాంతింగ్, అంటే నా బాడీకి నాన్ వెజ్ పడదు. వాటిని చంపి బాధ పెడతా ఉంటే నాకు ఎందుకో తెలియదులేండి. అంటే చికెన్స్ ఇష్టపడే వాళ్ళు డైలీ నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకో తెలియదు, నాకైతే నచ్చదు. నేను ఓన్లీ వెజిటేరియనే. ఓన్లీ ఏమున్నాయి ఆకుకూరలు, టమోటా రసం, పప్పు, చింతపండు, గోంగూర, పుల్లగూర, తోటకూర అవే నేను ఎక్కువ తినేదాన్ని. నాన్ వెజ్ అయితే అస్సలు తినను. కానీ తినేవాళ్ళు చాలామంది ఉంటారులేండి. నేను తినకపోయినా అయితే ఇంట్లో వాళ్ళ కోసం అయితే చేస్తాను. నాది ఎంత మంచి మనసు కదా. ఇక్కడ నేను ఇక్కడ చేయడానికి ఎంత కష్టపడతానో. ఈ నాన్ వెజ్ చూడాలంటే నాకు ఒక మాదిరి ఉంటుంది. ఎందుకంటే ఆ కోళ్ళను హింసించి వాళ్ళు చాలా బాధ పెట్టి చాలా వేసి చేస్తారని కదా. అందుకనే నాకు ఎందుకో తెలియదు, అదొక బాధ, నాకు చాలా బాధ అనిపిస్తుంది కోళ్ళను అలా చేస్తే. కానీ ఏం చేస్తాం, ఇంకా మనుషులు బ్రతకాలంటే నాన్ వెజ్ లేకుండా ఉండలేరు కదా. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే చాలా వరకు నాన్ వెజ్ తినడం మానేయండి. ఎందుకంటే అవి కూడా ప్రాణం ఉన్న జంతువులే కదా. అవి చచ్చిపోయేట కోసేటప్పుడు ఎంతలా అల్లాడుతుంటే ఒకసారి చికెన్ షాప్కి వెళ్ళి లేదా మటన్ షాప్కి వెళ్ళి చూడండి. కొద్ది నిమిషంలో వాటి ప్రాణం పోతుందని తెలిసి కూడా అవి ఎంత అల్లాడతాయో. నాకు చికెన్ చెప్పాను కదా, నేనైతే చికెన్ తిననని చెప్పాను కదా. ఇట్లయితే నేను నాన్ వెజ్ నాన్ వెజ్ అయితే అస్సలు తినను. ఓన్లీ వెజిటేరియన్, పక్కా వెజిటేరియన్ నేను. అందుకైతే ఇట్లయితే హోటల్కి వచ్చేసి ఇక్కడ రైస్ ఇది ఏదో ఆ రోజైతే అలా గడిచిపోయిందిలేండి. మా ఆయన అయితే చపాతీ లవరు, చపాతీకి మాత్రమే లవరు. దాన్ని తింటా ఉంటాడు ఎప్పుడు చూసినా కూడా. ఇంకా ఈడ ఈడ చూడండి, నేను ఏదో కలర్ పెట్టుకుంటా
Hello guys, Eastmanjasmin creation.
వచ్చి నా మీద ప్రయోగాలు చేసి నాకు తెలియకోకుండా వీడియో తీస్తున్నాడు.
One two త్రీనా టూ వన్ త్రీనా ఎంత?
అప్పుడప్పుడు కలర్ కూడా పెడతా ఉంటాను నేను.
త్రీ టూ వన్. చూడండి ఏం చేస్తాను.
కొంచెము హెయిర్ అనేది చాలా వరకు చాలా రోజులు అయిపోయింది కలర్ పెట్టక, అందుకే పెడతా ఉన్నాను. అప్పుడప్పుడు పెడతా ఉంటాలేండి.